హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Lakshmi Pranathi vlogs. ఇది వచ్చేసి వినాయకుడి రెండో రోజు అండి. అదే ఈరోజు అయితే నవరాత్రుల్లో రెండవ నవరాత్రులు అండి. అయితే ఈరోజు వినాయకుడు వికట అవతారంలో అయితే మనకైతే దర్శనమిస్తారండి. అయితే రాత్రి పడుకునేసరికి పదకొండు పన్నెండు అయిందండి. మళ్ళీ ఉదయాన్నే అసలు మెలకువే రాలేదు. సిక్స్ థర్టీ కల్లా అయితే లేసేసాను. లేసేసి స్నానం చేసేసి ఇల్లంతా కసుడ్చి మాపెట్టేసుకొని స్వామికి అయితే రెండు పూటల నైవేద్యం అయితే వండాలి కదండి వినాయకుడు ఉంటే. అయితే ప్రసాదంగా అయితే కేసరి అయితే చేశానండి. కొద్దిగానే చేశాను, మాకు పిల్లలు ఎవరు తినరు, మా హస్బెండ్ కూడా తక్కువే. ఇంకా కొద్దిగా స్వామి వరకు అయితే ఒక గిన్నె మోయిన అయితే చేసేసి పక్కన పూజ సామాను కూడా అయితే కడిగేసుకున్నానండి. ఇంకా కడిగేసుకొని ఇంకా పూజ అయితే చేసుకోవాలి.
ఫస్ట్ అయితే రోజు పెట్టుకుంటాం కదండి దీపం ఇంట్లో, ఆ రో ఆ గదిలో అయితే పెట్టాను. ఇప్పుడైతే వినాయకుడి గుడి అయితే చేసుకుందాం.
విష్ణుం శశివర్ణం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే అగజానన పద్మార్గం గజానన ముహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
గణపయ్యకైతే నాకు వచ్చిన పాటలు అయితే పాడేసి అలా పూజ అయితే చేసుకున్నానండి. అయితే నేను మూడో రోజు వరకు అయితే ఉంచుకుందాం అనుకున్నానండి గణపయ్య నిమజ్జనం కోసం. అయితే మూడో రోజు వచ్చేసి ఫ్రైడే వచ్చిందన్నారు. ఫ్రైడే రోజు అయితే నిమజ్జనం చేయకూడదంటండి. సరే ఐదో రోజు ఉంచుకుందామని ఎన్నో కలలు కన్నాను. కానీ ఏంటో అండి ఈరోజే నిమజ్జనం సడన్గా అయిపోయింది. అయితే ఇక్కడ మా ఇంటి దగ్గర ఉన్న విగ్రహాల దగ్గర అయితే పెట్టేద్దాం అనుకున్నాను. ఇంకా ఈ విగ్రహాల దగ్గర ఎందుకులే పెట్టరావటము, మట్టి గణపయ్యే కదా అనేసి అయితే ఇంట్లోనే నిమజ్జనం చేసుకోవాలనుకున్నామండి. ఇది నేను సెకండ్ టైం అనుకుంటా నిమజ్జనం చేయటము. ఈసారి పెద్ద పెద్ద విగ్రహాలు కూడా అయితే పదకొండు రోజులు అయితే ఉండటం లేదంటండి, ఓన్లీ తొమ్మిది రోజులేనంట. పదకొండవ రోజు అయితే ఇప్పుడు చంద్రగ్రహణం అయితే వస్తుందంటండి నెక్స్ట్ సండే. అందుకోసం అయితే ఎక్కువ రోజులు అయితే ఉంచకూడదంట. ఇంకా నవరాత్రులు అంటే నవ అంటే తొమ్మిది కదండి, తొమ్మిది రోజులే ఉంచుకోవాలి. ఈ పంతులు కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చెప్తున్నారండి. నవరాత్రులు అంటే ఇప్పుడు బుధవారం రాత్రి ఒకటి, గురువారం రాత్రి ఒకటి, శుక్రవారం రాత్రి ఒకటి అంటున్నప్పుడు మూడు రోజులు జరిగాక చేయాలని ఒకళ్ళు, రెండో రోజు చేయొచ్చని ఒకళ్ళు అయితే చెప్పారండి. ఏమో నేనైతే ఇంకా రెండో రోజు అయితే సాయంత్రం అయితే నిమజ్జనం అయితే చేశానండి. అదే బుధవారం పండుగ కదా, గురువారం సాయంత్రం అయితే ఆరు గంటల తర్వాత అయితే నిమజ్జనం అయితే ఇంట్లోనే చక్కగా చేసుకున్నాను.
మా ఊర్లో అయితే ప్రతి ఇయర్ అయితే శ్రీశైలం అయితే వెళ్తామండి. ఒక త్రీ డేస్ అయితే ఉంచుతాము. మూడో రోజు సాయంత్రం అంతా ఊరంతా ఊరేగింపు చేసి తొమ్మిది గంటలకు అలా స్టార్ట్ చేసి ఊరంతా తిప్పుకొని ఇంకా నైట్ పన్నెండు గంటలకు అలా అయితే శ్రీశైలంకి అయితే బయలుదేరుతామండి.
ఫారెస్ట్ ఏరియా కదండి అది. ఇంకా అయితే రెండు మూడు గంటలు వెయిట్ చేసి తెల్లవారుజామున మూడు గంటలకైతే బయలుదేరే వాళ్ళమండి. బయలుదేరేసి అక్కడికి వెళ్ళేసరికి అయితే ఇంకా తెల్లారుతుంది.
అయితే దోర్నాల దగ్గర ఇంకా నైట్ పోనివ్వరు కదా,
ఫస్ట్ అయితే గణేషుని అటు ప్రాజెక్ట్ ఉంటుంది కదండి, అటు సైడ్ పోకుండా ఇటు బ్యాక్ సైడ్ అటు పాతాళ గంగ సైడ్ కాకుండా ఇటు ఇంకో సైడ్ అయితే వెళ్తారండి. ఇంకా అక్కడ నుంచి అయితే గణపయ్యను విసిరేసి అక్కడే నదిలో అయితే స్నానం చేసి
ఊరు నుంచి అయితే పులిహోర అయితే వండుకొని పోతామండి. అదే స్నానం చేసి తినేసి ఇంకా దర్శనానికి అయితే వెళ్తాము. దర్శనానికి వెళ్ళేసి అక్కడ అక్కడ మధ్యాహ్నం పెడతారండి. అక్కడ తినేసి మధ్యాహ్నం అయితే సత్రాలలో పెడతారండి. అన్ని సత్రాలలో ఎవరి సత్రంలో వాళ్ళు అయితే తినేసి ఇంకా సాయంత్రానికి అయితే ఇంటికైతే బయలుదేరుతామండి. ఇంకా ఏ ఇయర్ అయినా ఎన్ని ఆటంకాలు వచ్చినా మా ఊరు వినాయకుడు అయితే ప్రతి ఇయర్ శ్రీశైలమే వెళ్తున్నాడు. నేను కూడా స్వామితో అయితే రెండు మూడు సార్లు అయితే వెళ్ళాను పెళ్ళి అవ్వకముందు. ఇంకా పెళ్ళి అయిపోయినాక ఇంకా ఊరికి వెళ్ళడమే తక్కువ, పండగలకి ఇంక మన అత్తారిళ్ళకి వాటికే పోతాం. ఇంకా ఆ ఊర్లకి ఎలా పోతాం చెప్పండి. పుట్టింటికి వెళ్ళాలండి ఒకసారి అయినా, మళ్ళీ మా ఊరి గణేశుడితో ఒకసారి అయితే వెళ్ళాలి. ఇక్కడ బెంగళూరులో కూడా ఆల్మోస్ట్ బుధవారం సాయంత్రమే అన్నీ బయలుదేరాయండి. అసలు ఆ గణేష్ని చేసిన వన్ పర్సెంట్ కూడా ఉంచుకోలేకపోతున్నాం. ఆ గణేషుని చేయడానికి ఎన్ని నెలలు పట్టిందో, కానీ ఒక్కరోజు కూడా ఉంచుకోలేకపోతున్నారు ఎందుకో మరి. ఇక్కడ ఇంకా రెండో రోజు మూడో రోజు ఇక్కడ ఎక్కువ కొన్ని విగ్రహాలు అయితే బుధవారం నైటే నిమజ్జనం చేస్తున్నారండి. కొన్ని అయితే ఇంకా గురువారం నైట్ గురువారం నైట్ అయితే ఇంక నిమజ్జనం చేస్తున్నారండి. మరి ఎందుకో నాలుగైదు రోజులు కూడా ఉంచుకోవటం లేదు ఈ సిటీలలో. పల్లెటూరులో అయితే ఒక ఐదు రోజులు ఉంచుతారు.
చేస్తామి.
పిల్లలు ఇద్దరిని అయితే రెడీ చేసేసారండి. మా వాడు నిన్న మన స్కూల్ పోలేదు కదా, ఈరోజు స్కూల్ పోరా అంటే నేను పోను అన్నాడు. అయితే స్వామి కాడికి పోదాం రా అంటే దెబ్బకి రెడీ అయ్యిండు. ఏడకి ఇప్పుడు మనం పోయేది? ఏం స్వామి? చిక్కు స్వామి. సరే, ఈ స్వామి ఏం స్వామి? ఈ స్వామి ఏం స్వామి? ఎలిఫెంట్ స్వామి. ఏ తిక్కల్లారా, ఆంజనేయ స్వామి అది. ఏం స్వామి చెప్పు. కాదు, వినాయకమయ్యా, బొజ్జగణపయ్యా. ఇప్పుడు స్వామి కాడికి పోదామా? స్కూల్కి వద్దా అయితే? వద్దా? సరేపా, బడి కూడా ఒక దేవాలయమేగా, పోదాం పద.
పోయా పోయా పోయా, మేము దేవాలయం కాడికి పోయింది బడి.
అంతేగా, బడి కూడా ఒక దేవాలయమే కదా, ఆ టీచర్లు కూడా ఒక దేవుళ్ళే కదా.
అంతే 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 అంతే. ఓయబ్బా దేవుడా,
బి స్వామికి దండం పెట్టు, ఎలిఫెంట్ స్వామికి, ఎలిఫెంట్ స్వామికి దండం పెట్టు, పెట్టు.
రామ్మా నీకేతరా పెనకి. లే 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 లే
రే ఎలిఫెంట్ స్వామికి దండం పెట్టు రే. రామ్మ తొందరగా సాకులు వేసుకో.
రా, సాక్స్ వేసుకున్నా.
సాయంత్రం అయితే ఇంక మా ప్రణతిని కూడా అయితే తీసుకొచ్చి అలా బయటకు అయితే వెళ్ళామండి. ఈరోజు గణేష్ను నిమజ్జనం చేస్తున్నాం కదా, సో నిమజ్జనం కోసం అయితే ఒక కొత్త చిన్ని టబ్ అయితే కొందామని అయితే వెళ్తున్నామండి. ఇంట్లో ఉన్న టబ్ అయితే వాడకూడదు, ఎందుకంటే అది బాత్రూంలో వాడింది, ప్లస్ మనం మన ఇడిచిన బట్టలు వాష్ చేసుకునేది కదండి, దాంట్లో వినాయకుడిని ఎలా నిమజ్జనం చేస్తారని చెప్పండి. అందుకనేసి అయితే ఒకటి చిన్న టబ్బు కొందామనేసి అయితే అలా బజార్కి అయితే వెళ్ళాము. అలాగే గణేషుడు నిమజ్జనం చేశాక మట్టి అయితే వస్తుంది కదండి, బంక మట్టి. ఆ మట్టికి కాస్త ఇంకాస్త మట్టి తోడు చేసి ఏదన్నా మొక్కలు వేద్దామనేసి నర్సరీకి కూడా అయితే వెళ్ళాము. ఇక్కడ మా హస్బెండ్ తమలపాకు మొక్క వద్దు అంటే ఉంటే మంచిదనేసి టమ తమలపాకు మొక్క అలాగే ఒక మనీ ప్లాంట్ అయితే తీసుకున్నామండి. రెండు కుండీలు కూడా అయితే తీసుకున్నాము. ఒకటి మా ఇంట్లో తులసమ్మకు చిన్న పెద్దది ఒకటి కుండీ ఉందండి, అది ఇది నీళ్ళ క్యాంది, అది కట్ చేసి కుండీలు వేద్దామనేసి అయితే కుండీ కూడా తీసుకున్నాము. తులసమ్మని ఈ కుండీలో మారుద్దామనేసి అయితే ఒక కుండీ కూడా అయితే తీసుకొని వచ్చేసాము. ఇక్కడ ఒక మట్టి కూడా కొన్నామండి. మట్టి వచ్చేసి కేజీ ట్వంటీ రూపీస్ అంటే ఒక టూ కేజీస్ అయితే కొన్నాము.
సాయంత్రం అయితే స్నానం చేసేసి గణపతికి అయితే ప్రసాదం కింద అయితే శనగలు అయితే వండుతున్నానండి. పిల్లలు ఇద్దరికి కూడా అయితే స్నానాలు చేయించాను. బయట అయితే ఫుల్ వర్షం పడుతుందండి. సాయంత్రం అయితే గణపతికి అయితే పూజ చేసుకుందామండి. ఇప్పుడైతే ఇంకా నిమజ్జనానికి అయితే బయట అయితే సిద్ధం చేస్తాము, చూస్తూ ఉండండి. వర్షం అయితే బయట తగ్గిపోయిందండి. నిమజ్జనం అయితే నేను ఇక్కడే చేసుకుంటున్నాను. నిమజ్జనం ప్లేస్లో పసుపుతోటైతే ఇలా రాసుకోవాలండి.
ఇటు ఒకసారి చూడు,
ఇప్పుడు దీని మీద అయితే ఒక ముద్ద అయితే వేసుకుందాం.
కుడి చేత్తో.
నువ్వు వేయలేవు నాన్న. ఆ టబ్బు టబ్బు తీసుకొని రాపో. ఇందా మనం ఇందా మనం తెచ్చిలే, ఆ టబ్బు తీసుకొని రాపో. దీని మీద అయితే కొంచెం పసుపు కుంకుమ అయితే చల్లుకుందామండి. అలానే ఒకటైతే కొత్త టబ్ అయితే తీసుకోవాలండి. టబ్బుకు కూడా అయితే ఇలా అయితే పసుపు అయితే రాసుకోవాలి. రాసుకొని దీనికి కూడా అయితే కుంకుమతో అయితే బొట్లు అయితే పెట్టుకోవాలండి. ఇప్పుడైతే దీని నిండా దీనికి సరిపడా నీళ్ళు అయితే పోసుకోవాలి.
ఈ టబ్లో అయితే కొంచెం కుంకుమ, పసుపు, అలాగే గంధము, అక్షింతలు, అలాగే పూలు అయితే వేసుకోవాలండి. ఇంట్లో హారతి ఇచ్చుకొని పూజ చేసుకున్నాం కాబట్టి ఇంకా బయట అయితే పూజ అయితే అవసరం లేదండి. ఇంట్లో చేసేసుకున్నాం కాబట్టి ఇంక ఎమ్మటే తెచ్చి దీంట్లో పెట్టేసేది కాబట్టి ఇంకా ఇక్కడైతే పూజ చేయాల్సిన పని ఏం లేదండి. ప్రసాదం కూడా పెట్టాం కదా.
అటుకో అటుకో
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, జై బోలో గణేష్ మహారాజ్ కి జై, జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
పట్టుకుంది రాబి. అప్పుడు పట్టుకో, అప్పుడు పట్టుకో, అక్కడ పట్టుకో, అటు చూడు.
గణపతి బప్పా మోరియా, గణపతి బప్పా మోరియా, గణపతి బప్పా మోరియా, గణపతి బప్పా మోరియా, గణపతి గణపతి బప్పా మోరియా.
ఓ
ఓం ఓం ఓం.
మేము పట్టుకోకూడదమ్మా.
ఉద్యాసన మంత్రం. యజ్ఞేన యజ్ఞ మమజంత దేవ దాని ధరామి ప్రథమాన్యసం దేహనాహం మహి మనస్పచందే యాత్ర పూర్వే సదా సంస్కృతి దేవ. ఓం గణపతి బప్పా మోరియా.
ఎత్తు నువ్వు పోసుకో, నీ కొడుకు పోయి ఫస్ట్.
ఇలా నీళ్ళైతే చల్లుకోవాలండి గణపయ్య నీళ్ళు. అలాగే కలశము ఇవన్నీ ఉన్నాయి కదండి, ఇవైతే కుడి సైడ్ అయితే ఒక మూడు సార్లు అయితే కడుపుకోవాలి. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. ఇప్పుడైతే కలశాన్ని కూడా కలశంలో నీళ్లు ఇవన్నీ అయితే చెట్టుకైతే వేసుకుందామండి.
మమ్మీ వెనక్కి దిద్దురా ఇద్దరు.
ఇక్కడ గణపయ్య పసుపు ముద్ద ఉంది కదా, ఇది కూడా అయితే నీళ్ళల్లో వేసుకొని ఎవరి తొక్కని చోటు దగ్గర అయితే వేసుకోవాలండి. ఇప్పుడు గరికె కూడా అయితే ఎవరి తొక్కని ప్లేస్లో అలాగే చెట్ల కింద అయితే వేసుకోవాలి. కలశం బియ్యంతో అయితే ఒకరోజు అయితే పొంగల్ వండుకొని దేవుడికైతే ప్రసాదం పెట్టుకోవచ్చండి. రేపు ఎలాగా ఫ్రైడేనే కాబట్టి పాయసం అయితే వండుకొని అమ్మవారికి అయితే పెట్టుకుంటాను. గణేశుడు అయితే వేసిన గంటకే నిమజ్జనం అయితే అయిపోయారండి. I mean అదే అయితే మొత్తం మట్టి అయితే కరిగిపోయిందండి. మట్టి గణపతి వల్ల ఇన్ని లాభాలు అయితే ఉంటాయండి. పర్యావరణానికి ఎలాంటి నష్టం ఉండదు. అయితే ఆ పై పై నీళ్ళన్నీ అయితే అదే చెట్లకైతే పోసుకొని ఆ మట్టి అయితే కొంచెం దీంట్లో అయితే వేస్తానండి తమలపాకులు. దాంట్లో తులసి మొక్కకైతే వేయకూడదంటండి మట్టి, కొంచెం దీంట్లో కొంచెం దీంట్లో అయితే వేసుకుంటాను. ఇదండి ఈరోజు video.
Hi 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 చెప్పు. Hi friends, hi guys, hi guys, hi guys.
ఏంటి మట్ట అవుతాడు
ఏ ఆడి పోతాం పో.
This my
ఏడున్నర కల్లా అయితే తినేసి అలా బయటకైతే అయితే వెళ్ళామండి. ఏందో మా హస్బెండ్ ఈరోజు బయటికి పోదాంపా బయటికి పోదాంపా అన్నాడు. ఊరికనే అలా బజార్కి అయితే వెళ్ళాము. అవి ఏరో మొక్కలు తెచ్చాం కదండి, సారీ అవి తెచ్చాం కదా కుండీలు. మా హస్బెండ్ గోంగూర విత్తనాలు వేద్దామనేసి ఓ అమ్మ ఎన్ని ప్లేసులు దొరికిండో, కానీ ఎక్కడ విత్తనాలు అయితే అస్సలు దొరకలేదండి. చాలా సార్లు అయితే ఎత్తుకుంటూ ఆఖరికి చిన్న మా దగ్గర ఒక మార్ట్ ఉంటే ఆ మార్ట్కి కూడా వెళ్ళాము, కానీ అక్కడ కూడా లేదు. ఫుల్ చలండి.
हाँ बोलो। हाँ कर रहा हूँ, तुम्हारा करता हूँ, तुम करो।
అమ్మా, ఒకసారి ఊర్లోకి వచ్చింది కాదు. మా ఊర్లో ఒకసారి వచ్చింది కాదు, ఇది కూడా వచ్చిందా? మా మన ఇల్లు అది.
ఇప్పుడే తల పోసుకున్నాం కదండి, కొంచెం తల చల్లగా ఉందనేసి అయితే కాసేపు అయితే అలా ఉంచుకున్నాం. ఎలిఫెంటా కరిగిపోయిందమ్మా, ఎలిఫెంట్ కావాలంట మా వాడికి. స్వామి కరిగిపోయారు, వచ్చే సంవత్సరము మళ్ళీ మన ఇంటికి వస్తారు. ఓకే, అప్పుడు నువ్వు బాగా చదువుకోవాలి, సరేనా? సరేనా? చిన్ని పిల్లలండి, చిన్ని చిన్ని మాటలతో. మావాడైతే ఇంకా తొండం ఉంది, తొండం ఉంది కదా, దానికోసం ఎలిఫెంట్ ఎలిఫెంట్ అంటాడు. చిన్న పిల్లలండి. అయితే ఈరోజు వీడియో అయితే ఇదండి, మీకు నచ్చింది అనుకుంటాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే కామెంట్ కూడా చేయండి. Take care, bye bye.